So omega three fatty acids అయిపోయింది.
హ్మ్.
Next omega six fatty acid.
Okay.
Omega six fatty యాసిడ్స్కి hemp seeds అంటాం, అంటే జనపనార సీడ్స్ అంటాం.
హ్మ్. ఓకే.
ఆ సీడ్స్ అవి కూడా ఇప్పుడు మార్కెట్లో విరివిగా దొరుకుతున్నాయి.
హ్మ్.
సో ఇవన్నింటినీ కనుక మనం తీసుకున్నట్లయితే ఏదో ఒక రూపంలో, సో మనం ఫుల్లీ ప్రొటెక్టెడ్ అనమాట ఐస్ విషయంలో.
హ్మ్. హ్మ్. ఐస్ విషయంలో.
ఏదైనా ఇప్పుడు మీరు ఒక క్రికెట్ టీం అంటే ఒక బౌలర్ ఉండాలి, ఒక బ్యాట్స్మెన్ ఉండాలి, ఒక కీపర్ ఉండాలి, ఫీల్డర్ ఉండాలి, టీ క్యాప్టెన్ ఉండాలి, రైట్?
ఫీల్డర్ ఉండాలి. హుహు. హ్మ్. హ్మ్.
ఇలా మొత్తం కలిపితే టీం అన్నట్టుగా. సో ఈ ఐటమ్స్ అన్నీ ఇందాక చెప్పినవన్నీ కూడా, right? Vitamin A,
C.
vitamin A వచ్చేసి మునగాకు, రైట్?
ఓకే. హ్మ్. అండ్ తోటకూర.
తోటకూర.
హ్మ్.
విటమిన్ సి జామకాయ, vitamin E yeah citrus fruits అన్నీ కూడా వస్తాయి.
జామకాయ are oranges ఏమైనా కావచ్చు. హ్మ్.
విటమిన్ ఈ, విటమిన్ ఈ వచ్చేసి సన్ఫ్లవర్, ఓకే.
హ్మ్.
తర్వాత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అది flax seeds, okay.
హ్మ్. Flax seeds. హ్మ్.
Omega six fatty acids అది జనపనార, రైట్?
హ్మ్. ఓకే.
సో ఇవన్నీ తీసుకున్నట్లయితే మనకు ఏవైతే సమస్యలు వస్తుంటాయో అవన్నీ కూడా మనం వాటి నుంచి దూరం అవుతాం అన్నమాట.
ఓకే.
దాంతో పాటుగా స్క్రీన్ టైం తగ్గించుకోవడం, రైట్?
హ్మ్.
మొబైల్ బ్రైట్నెస్ తగ్గించుకోవడం, డార్క్ ప్లేసెస్లో మొబైల్ వాడకపోవడం, ప్లస్ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా హై రేంజ్ కలర్స్ లైట్స్ వాటికి ఎక్స్పోజర్ తగ్గించుకోవడం,
హ్మ్. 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 హ్మ్.
రైట్? వాటిని ఎక్స్పోజర్ మనం తగ్గించుకోవడం వల్ల కూడా మనం ఐని స్ట్రెయిన్ చేయడం తగ్గిస్తుంటాం అనమాట.
Okay.
Okay. And especially night activities తగ్గించుకోవాలి.
ఓకే. కంటికి రెస్ట్ ఇవ్వాలి.
కంటికి రెస్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ఓవరాల్గా చెప్పాల్సింది కంటికి రెస్ట్ ఇవ్వాలి, That's it, right?
కంటికి రెస్ట్ ఇవ్వాలి. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ ఇంకా గట్టిగా మాట్లాడితే సెకండ్ షో కూడా ఒక విధంగా శాపమని చెప్పుకోవచ్చు, రైట్?
హ్మ్.
ఇప్పుడు సెకండ్ షో అంటే ఆ టైంలో అసలు యాక్చువల్ కళ్ళకి రెస్ట్ ఇవ్వాలి, రైట్?
అవును.
పోనీ మీరు ఎవరితో కూర్చుని మాట్లాడుతున్నట్టే అది వేరే విషయం.
హ్మ్.
మళ్ళీ అక్కడ వెళ్తున్నారు, ఆ ప్రొజెక్టర్ మీద లైట్ అంతా కూడా మీ ఐస్ మీద పడుతుంది, రైట్?
హ్మ్. అవును. ఆ బిగ్ స్క్రీన్ నిండా చూస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ.
హ్మ్.